హాయ్, హలో, నమస్తే అందరికీ. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళైతే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మా స్కూల్లో అయితే ఆటల పోటీలు జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే మ్యూజికల్ చైర్ గేమ్ అన్నమాట. పిల్లలు చాలా చక్కగా ఆడుతున్నారు చూడండి.
గవర్నమెంట్ స్కూల్లో గేమ్స్ అయితే జరుగుతున్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఖోఖో గేమ్ కి అందరు రెడీగా ఉన్నారు. ఒకసారి అయితే విజిట్ చేయండి. పిల్లలంతా ఈ విధంగా కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఖోఖో గేమ్ కోసం స్టార్ట్ అవుతున్నారు. ఇక్కడ ఖో ఆడుతున్నారు చూడండి పిల్లలు, చిన్న పిల్లలు వీళ్ళు. ఈ గేమ్స్ చూస్తున్నట్లయితే మీకు కూడా, నాకైతే నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. మీకైతే ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ట్వంటీ సిక్స్ జనవరి కోసం ఈ గేమ్స్ అయితే ఆడుతున్నారు పిల్లలు. చూడండి ఏ విధంగా ఆడుతున్నారు. ఇదిగో ఇదిగో అక్కడ పడిపోయాడు. ఇక్కడ నెక్స్ట్ ప్లేయర్స్ ఎక్కారు చూడండి. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది.
ఇదే ఆడుకోవచ్చు, మధ్యలో ఆడుకోవచ్చు, ఒక చుట్టూ తిరిగే అవసరం లేదు.
చూడండి పిల్లలు చాలా జోష్ ఆడుతున్నారు. నెక్స్ట్ ప్లేయర్స్ ఎక్కారు. చాలా ఉత్సాహంగా జరుగుతున్నటువంటి గేమ్ చూడండి.
ఆ ఇల్లు ఆడిపించింది ట్రయల్ గేమ్ అంతే. మీరు ఎట్లా ఆడుతున్నారని ట్రయల్ గేమ్ ఆడిస్తున్నారు, రియల్ గేమ్ కాదు.
ఒక టీం విన్ అయింది. ఇట్లా అనండి, ఒక టీం విన్ అయింది. ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
రియల్ గేమ్ పెట్టాలా? మీకు రూల్స్ అండ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కబడ్డీ గేమ్ స్టార్ట్ అయింది, ఒకసారి చూడండి. ఓ అవుట్ చేసుకొని వచ్చేసాడు. ఇప్పుడు నెక్స్ట్ టీం కూతకెళ్ళింది కబడ్డీలో. నెక్స్ట్ టీం వెళ్ళారు చూడండి. అవుట్.
పిల్ల గట్టిగా ఉండాలి, కూత మారవద్దు.
వీళ్ళకి పాయింట్ మేడం భవాని.
ఎక్కిరాడు పిల్ల.